chris woakes ఇంగ్లాండ్కు senior bowler. Almost Virat Kohli under nineteen time batchmate అయిన chris woakes ఇప్పటికీ ఇంగ్లాండ్కు పేస్ బౌలర్గా సేవలు అందిస్తూనే ఉన్నాడు. ఈరోజు ఐదో టెస్టులో ఈ ముప్పై ఆరేళ్ల బౌలర్ బ్యాట్తో చూపించిన తెగువకు ఎవరైనా సరే సలాం కొట్టాల్సిందే. ఐదో టెస్టు మొదటి ఇన్నింగ్స్ జరుగుతున్నప్పుడు వోక్స్ గాయపడ్డాడు. బంతిని బౌండరీకి వెళ్లకుండా ఆపే క్రమంలో డైవ్ చేసిన chris woakes భుజం డిస్లొకేట్ కావడంతో మొదటి ఇన్నింగ్స్లో ఇక బౌలింగ్ చేయలేదు, బ్యాటింగ్ కూడా రాలేదు. సెకండ్ ఇన్నింగ్స్లో భారత్ ఆడిన తర్వాత ఇంగ్లాండ్ ముందు మూడు వందల డెబ్బై నాలుగు పరుగుల లక్ష్యాన్ని పెట్టింది. బ్రూక్, రూట్ సెంచరీలతో ఈజీగా గెలిచేసేలా కనిపించిన మ్యాచ్ను భారత పేసర్లు సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ దుమ్మురేపేయడంతో ఉత్కంఠభరితంగా మార్చేశారు. ఐదో రోజు గెలవాలంటే ఇంగ్లాండ్ ముప్పై ఐదు పరుగులు చేయాలన్నప్పుడు బరిలోకి దిగిన జేమీ స్మిత్, ఓవర్టన్, జోష్ టంగ్లు అవుట్ అయిపోవడంతో వోక్స్ బ్యాటింగ్కి దిగక తప్పలేదు. భుజం గూడు తప్పిపోవడంతో హ్యాండ్ బెల్ట్ వేసుకున్న chris woakes ఒంటి చేత్తోనే బ్యాటింగ్ చేసేందుకు క్రీజులోకి రావడం అందరినీ కదిలించి వేసింది. అందుకే వోక్స్కు క్రికెట్ అభిమానుల నుంచి ఓవల్ స్టేడియంలో స్టాండింగ్ ఓవేషన్ లభించింది. అట్కిన్సన్ స్ట్రైకింగ్ వోక్స్కి రాకుండా షాట్లు ప్రయత్నించిన రన్నింగ్ చేసే సమయంలో భుజం కదులుతూ ఉండడంతో పాపం వోక్స్ తీవ్రంగా ఇబ్బంది పడుతూ కనిపించాడు. అయినా కూడా పట్టు వదలకుండా పరిగెత్తాడు. ఒక్క బాల్ కూడా ఫేస్ చేయకపోయినా సరే అసలు చెయ్యే పనిచేయని పరిస్థితిలో వోక్స్ తన జట్టు ఇంగ్లాండ్ కోసం బ్యాటింగ్కి దిగడం అందరి మనసులను గెలుచుకుంది ఐదో టెస్టులో.